గోదారిలో కూటమి బలపడిందా? అధినాయకుల తాజా ప్రచారంతో వార్ వన్ సైడేనా? గోదారిలో క్లీన్ స్వీప్ చేస్తే కుర్చీ ఖాయమేనా? గోదావరి జిల్లాల ఓటర్ల మనోగతం ఏంటి? ఈసారి కూటమికే సై అనబోతున్నారా? ఈ స్టోరీలో చూద్దాం.
ఆ జిల్లాలు రాజకీయంగా చాలా నెమ్మదిగా ఉంటాయి. కానీ విలక్షణమైన తీర్పు ఇస్తారు. తీర్పు ఏకపక్షంగా ఉంటుంది. అక్కడ స్వీప్ చేసిన పార్టీని అధికార పీఠాన్ని కైవసం చేసుకుంటోంది. 2014లో ఉమ్మడి పశ్చిమ గోదావరిలో వైసీపీకి ఒక్క సీట్ కూడా రాలేదు. అప్పుడు అధికారంలోకి వచ్చింది టీడీపీ. 2019లో వైసీపీ గాలి వీచింది. 2 సీట్లకే పరిమితమైంది టీడీపీ. అలాగే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 2014లో వైసీపీకి 5 స్థానాలు వచ్చాయి. అదే 2019లో టీడీపీకి 4 స్థానాలు దక్కాయి. దీంతో గోదావరి జిల్లాలో ఏ పార్టీకి ఆధిక్యం వస్తుందో, ఏ పార్టీకి కుర్చీ గ్యారంటీ అని తెలుస్తోంది. గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. ఈసారి కాపుల్లో చైతన్యం తొణికిసలాడుతుందని తెలుస్తోంది. వారంతా గంపగుత్తగా కూటమికి ఓటు వేసే పరిస్థితి కనబడుతోందని వార్తలు వస్తున్నాయి. మిగతా సామాజిక వర్గాలు కూడా కూటమికి సై అనే పరిస్థితి నెలకొందని తెలుస్తోంది. తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు, బీజేపీ నేత పురంధేశ్వరి ఉమ్మడిగా సభలు నిర్వహించడంతో రెండు ఉమ్మడి జిల్లాల్లో కూటమి బలం పుంజుకుంది. స్వయానా జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలోకి దిగడంతో ఆ ప్రభావం ఆ జిల్లా మొత్తం పడనుంది. 2009లో ప్రజారాజ్యం సమయంలో కానీ, 2019 జనసేన బరిలోకి దిగినప్పుడు కానీ తూర్పు గోదావరి జిల్లా నుంచి పోటీ చేస్తారని భావించారు. కానీ అలా జరగలేదు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. దీంతో మెగా ఫ్యామిలీ అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. గతంలో ఎన్నికల సమయంలో మెగా అభిమానుల్లో చీలిక ఏర్పడేది. ఈసారి అభిమానులంతా ఎంతో పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా టీడీపీ క్యాడర్లో కూడా నూతన ఉత్సాహం ఏర్పడింది. దీనికి తోడు బీజేపీ కూడా కలవడంతో కూటమికి కలిసి వచ్చే అంశంగా కనబడుతోంది. 1998లో బీజేపీ ఒంటరిగా పోటీ చేసి తూర్పు గోదావరి జిల్లాలో 2 ఎంపీ స్థానాలు గెలుచుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు బీజేపీ పాత క్యాడర్ కూడా పునరేకీకరణ జరుగుతోంది.
పొత్తుల కారణంగా మూడు పార్టీలు కొన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది. దీంతో మొదట్లో కొన్ని చోట్ల అసంతృప్తులు వ్యక్తమైనా క్రమేణా అవన్నీ సర్దుకుపోయాయి. ముఖ్యంగా పిఠాపురంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ చాలా బెట్టు చేశారు. తర్వాత నెమ్మదిగా తగ్గారు. ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయానికి కంకణం కట్టుకున్నారు. ఓటర్లు సైతం కూటమికే ఓట్లు వేస్తామని చెబుతుండడం విశేషం. వైసీపీ పాలనలో రోడ్లు అధ్వాన్నంగా ఉండడం, ప్రయాణికులు గుంటల్లో పడి మరణించడం లాంటి సంఘటనలు ఓటర్ల మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. గోదావరి జిల్లాల్లో ఎక్కువగా మాగాణి ప్రాంతం ఉంటుంది. ఇక్కడ రోడ్లు తరచూ కుంగిపోవడం, పక్కకు జరిగిపోవడం జరుగుతుంది. గత 5 ఏళ్లలో రోడ్లు బాగు చేసిన దాఖలాలు లేవు. ఈ పరిణామాల్లో వైసీపీకి ఎదురుగాలి వీస్తోంది. కూటమి నేతలు ఐక్యమత్యంగా ప్రచారం చేస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. ఏది ఏమైనా గోదారోళ్ల తీర్పు తెలియాలంటే ఈవీఎంలను ఓపెన్ చేసేదాకా ఆగాల్సిందే.